కాంగ్రెస్ పార్టీ హిమాలయాల వల ఉన్నతమైంది కంగాళ కోవిత్రమైంది మధ్య పోలే విస్తృతమైంది దేశానికి దేశానికి భారత జనతా పార్టీ భారత జనతా పార్టీ నవ భారత్ నిర్మాణములో భారత పరిమా ప్రొంత పాత్ర వైయచిన పార్టీ వైయచిన పార్టీ కాగధరణ పార్టీ కాగధరణ పార్టీ కాగధరణ పార్టీ దేశభక్తుల పార్టీ దేశభక్తుల పార్టీ అందరి పార్టీ అందరి పార్టీ రాజీపిత మహోడు రాజీపిత మహోడు శాంతిచూత దక్కురు శాంతిచూత దక్కురు విప్లవ నేత సుభాష్ చంద్ర బోస్ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మహిళా ఇందినమ్మ రైతు బిడ్డ నీలం సంజీవ రెడ్డి ఖ్యాకర్శి సోనియమ్మ అలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ దేశ సమైక్యత సమగ్రత సార్వభౌత్వం కోసం మహాత్మా గాంధీ ఇందిరా గాంధీ రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ ఇటువంటి గొప్ప పార్టీలో వైఎస్ఆర్ కడప జిల్లా అధ్యక్షురాలిగా శ్రీమతి నన్ను శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి ఏ మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి సోనియానికి శ్రీ రాహుల్ గాంధీ గారికి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వెంకప్పర్ గారికి ఏపీసీసీ అధ్యక్షురాలు ఓబిడి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ సర్కార్ రెడ్డి గారికి గౌరవ నిర్వాహక టీమ్కు సహకరించినా డాక్టర్ నకటి కుశరేట్ గారికి మా ప్రణాళికకు తోడ్పడినది ఆతరు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు ఆ ఉదయపూర్వకృత కేంద్రం

చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా గొప్ప బాధ్యత తీసుకున్నట్లుగా ఉంది ఎంతో నా మీద నమ్మకంతో నాకు ఈ పదవిని కేటాయించడానికి కాదునటువంటి మన పిసిసి అధ్యక్షురాలు షర్మిళారెడ్డి గారికి అదేవిధంగా నాకు ఈ పదవిని కేటాయించినటువంటి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి శ్రీమతి సోనేమ్మ గారికి రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా జనరల్ సెక్రటరీ ఏఐసిసి వేణుగోపాల్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను అదేవిధంగా నాకు ఇక్కడ దిశ నిర్దేశం ఏ విధంగా ఉండాలని చెప్పినటువంటి పితృ సమానులు తులసిరెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఏంటంటే ఇది ఒక పెద్ద బాధ్యత తర్వాత ఇప్పుడు అన్నగారు చెప్పినట్లు ఇది ఒక పెద్ద పార్టీ ఎప్పటి నుంచే పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పాటు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో మహాత్మా గాంధీ గారు స్వాతంత్ర పోరాటంలో ఈ పార్టీ ద్వారా అనేక మంది నాయకులతో కలిసి మన దేశానికి తెచ్చినటువంటి పార్టీ ఒక భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మన భారతదేశానికి ఒక లౌకిక రాజ్యంగా ఉన్నటువంటి భారత పార్టీ కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో తప్పకుండా ఈ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించినారో అందరినీ దగ్గర తీస్తూ పార్టీకి విధేయుడుగా ఏ విధంగా ఉన్నారో విధంగా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో నాకు ఈ పదవిని షర్మిలమ్మ గారు ఒకే ఒక పెద్ద నమ్మకంతో నాకు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి నేను ఒకటే సభా మీడియా మూర్ఖంగా చెప్తా ఉన్నా మనం నాయకత్వము నాయకము ఒక పదవులు అనేటివి ఈ రోజు ఉంటాయే పోతాయి కానీ మనమంతా కాంగ్రెస్ కుటుంబ సభ్యులం కాంగ్రెస్ సైనికులం మనము సైనికుల్లాగా పోరాడవలసిన పరిస్థితి ఉంది ఎందుకంటే మన ఇప్పుడు పరిస్థితులలో మనకు తప్పకుండా మన మనకు మంచి ప్రభుత్వం రావాలంటే కాంగ్రెస్ పార్టీ అని నేను మీరందరికీ తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినందుకు నేను తప్పకుండా నేను దాన్ని నిర్వర్తించి కడప జిల్లాలో మన రాష్ట్రంలోనే ముందుగా మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రేపు వచ్చే స్థానిక ఎలక్షన్ లో కానీ అందరితో కలుపుకొని ప్రతి ఒక్క నాయకులతో కలుపుకొని నేను ఈ పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని మీడియా మూర్వంగా తెలియజేసుకుంటున్నాను పరిస్థితులు ప్రస్తుతము ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే ఏ రకంగా ఉంటుంది అనేది ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి ఉన్నటువంటి నాయకులు పెద్దల సలహా మేరకు అందరినీ కలుపుకొని నేను కాంగ్రెస్ పార్టీని బలబ్రతం చేయాలని తర్వాత గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా చేసినారో ఏ రకంగా ప్రజలు అభిమానించి పార్టీని వారిని అభిమానించి ఏ రకంగా ముందుకు ఆ రకంగా అవన్నీ వారికి గుర్తు చేస్తూ తర్వాత వారికి ఏ రకమైనా మేము ముందు ఉంటాం అన్ని విషయాలలో మేము ప్రతి ఒక్క కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరికి ఏ పరిస్థితిలో అయినా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది అని ధైర్యాన్ని ఇస్తూ ముందుకెళ్ళాలి